జై శ్రీమన్నారాయణ, జై సనాతన ధర్మ. మన మిత్రులు కొంతమంది అడిగితే ఈ విషయం చెప్పాల్సి వస్తుంది. మీ ఇష్టం, చేసుకోవచ్చండి. అనేకమైన ఉత్సవాలు మనం చేసుకుంటున్నాం, సరదా కోసం చేసుకుంటున్నాం అంతే. అయితే అది శాస్త్రీయమా అశాస్త్రీయమా అనే విషయంకి వచ్చేసరికి మాత్రం ఆలోచించాలి. అలాగే మనం ఏది చేసుకున్నా సరే మన పురాతన సంప్రదాయాలను నాశనం చేయకూడదు, సనాతన ధర్మాన్ని నాశనం చేయకూడదు, మన వైదిక పురాణ దేవతలని అవమానించే విధంగా ఉండదు. ఇది కొద్దిగా ఆలోచించాలి. లేకపోతే ఏమవుతుంది అంటే మనమే మన దేవతలని అవహేళన చేసుకున్న వాళ్ళం అవుతున్నాము. ఆలోచించండి. వ్యాసుడు మహాభారతం రాసినప్పుడు ముందుగా గణపతి పూజ అని చేయలేదు ఆయన. ఇంకా చాలా చాలా కాళిదాసు మేఘ సందేశం రాసినప్పుడు కానీ ఉత్తర రామచరిత్ర రాసినప్పుడు కానీ ఈయనకి స్మరించలేదు. ఇక ధర్మసింధు అనే గ్రంథాన్ని ముందు రాసినప్పుడు కూడా ఆయన కూడా ఏమీ ఈ గణపతి శ్లోకం ఏమీ రాయలేదు. యుద్ధకాండ అయిపోయిన తర్వాత వినాయక శామ్యంతి రామాయణం పారాయణ చేసినట్టయితే వినాయకుడు శమిస్తారు, అంటే వాళ్ళ యొక్క ఆటలు కట్టేస్తాయి, వాళ్ళు ఇక్కడ ఏమీ చేయలేరు. ఒకటి. రెండవది, విఘ్నగణాలు అనే గణపతులను పూజించుట చేత అవి చేయకూడదు అని భగవద్గీతలో యాంతి దేవవ్రతాః అనేటటువంటి శ్లోకానికి శంకరాచార్య భగవత్పాదులు రాస్తూ మాతృగణాలు, విఘ్నగణాలు ఇలాంటివన్నీ కూడా క్షుద్ర పూజలు అని ఆయన నిషేధించారు. సరే, ఇవన్నీ పక్కన పెడతాం, ఇది నా అభిప్రాయం కాదండి. పోనీ పార్వతీదేవి బొమ్మను చేసి ప్రాణం పోసింది అంటే అంతకుముందు గణపతి లేడు, పార్వతీదేవి తర్వాత వచ్చాడు. ఇక పార్వతీదేవి ప్రాణం పోసి అక్కడ పెడితే శివుడు వచ్చాడు అక్కడికి. ఆయనకి ఈ గణపతి సంగతి తెలియలేదు అని చెప్పడం వల్ల ఇప్పుడు ఎవరిని మనం అవమానించాము? శివుడిని అవమానించాము. సర్వాంతర్య ఆది మధ్యాంతరహితుడు, సర్వజ్ఞానానందైక స్వరూపుడు, శుద్ధ జ్ఞానానందైక స్వరూపుడైన గతము అనాగతము అన్నీ తెలుసాయి ఆయనకి. ఈ పార్వతీదేవి ఒక విగ్రహాన్ని చేసి ఒక బొమ్మను చేసి ప్రాణం పోసిందన్న విషయం ఆయనకి తెలియదా? తెలియకుండా ఇంత పోట్లాడా? మనం ఇప్పుడు చెప్పడం వల్ల ఏమైంది కదా, శివుడు అజ్ఞాని అని మనం ప్రచారం చేసిన వాళ్ళం అవుతున్నాం. ఆలోచించండి మీరే. అంటే మనం ఒక దేవుడిని ఏదో సృష్టించు, కొత్త దేవుడిని సృష్టి అంటే ఒక అబద్ధానికి 100 అబద్ధాలు. ఇది కొన్ని శైవులు అంగీకరిస్తారా అండి?
మేము మధ్యన శైవులతో మాట్లాడుతున్నాను నేను. ఏమిటి మీ మత విషయాలేంటి, మీ ధర్మ విషయాలేంటి, మీరు ఏ విధంగా శివుడిని ఉపాసిస్తారు అంటే, ఇవన్నీ పిచ్చి కథలండి. దరిద్రులు, నీచులు, బ్రాహ్మణులు అనేటటువంటి బ్రాహ్మణులు అని చెప్పుకునే దరిద్రుల వల్ల ఈ కథలన్నీ ప్రచారం అయ్యాయండి. మేము మాత్రం శివుడికి ఒక భార్య ఉందని కానీ, ఒక సంసారం ఉందని కానీ, ఒక కొడుకున్నాడని కానీ మేము అంగీకరించమండి అని చెప్పారు కుమారస్వామి. వీళ్ళందరూ కూడా వీళ్ళు కల్పించిన దేవతలండి. రకరకాల గుళ్ళు కట్టేసి రకరకాల దేవతల పేర్లతో దండుకోవడానికి బాగా అలవాటు పడిపోయినటువంటి దుర్మార్గులు, నీచులు అని చెప్పారు వాళ్ళు. నేను అన్నమాట శైవులు. మీరు అడగండి శైవులు, మనకి ఇక్కడ తక్కువ మంది ఉంటారు. జంగమయ్యలు, జంగాలు అనకూడదండి, తప్పు. జంగమయ్యలు అనాలి, గౌరవవాచకం. జంగమయ్యలు బోల్డంతమంది ఉంటారు, అనేక మంది ఉంటారు. వారిని అడగండి, మీరు అంగీకరిస్తారంటే ఇలాంటివి. శివుడికి పార్వతీదేవి అని ఒక భార్య ఉన్నది, ఆవిడ చూడాలని తహతహలాడిపోతూ వెళ్ళాడు. ఇలాగ చెప్పడానికి కూడా శైవులు అంగీకరించరు. శివుడికి కామం ఏంటండి? షాడ్గుణ్య పూర్తి కలిగినటువంటి వాడు భగవంతుడు. భగవంతుడు అంటే భగము అంటే 5 6 గుణములు. ఇచ్ఛ, జ్ఞాన, శక్తి, ఐశ్వర్య, బల, వీర్యములు అనే గుణాలు శివుడిలో కూడా ఉంటాయి. అలా చూస్తారు వాడు. అలాంటి శివుడిని ఉపాసించేటటువంటి వారు శైవులు అనిపించుకుంటారు. ఈ స్మార్తులు ఉన్నారే, మీరేమనుకుంటున్నానే, వారి దైవం వారికి ఉన్నాడు, వీళ్ళ దైవం వీళ్ళకున్నారు వైష్ణవుడికి. ఈ మధ్యలో ఏ దైవము లేనటువంటి వాళ్ళు, డబ్బులు మాత్రమే దైవముగా కలిగినటువంటి వాళ్ళు, ఎక్కడ రూపాయి వస్తుందనా ఆలోచించే దౌర్భాగ్యులు కొంతమంది ఉంటారు. వీళ్ళు బ్రాహ్మణం అని చెప్పుకుంటూ ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు. ఇది మన సనాతన ధర్మానికి వ్యతిరేకం, మన సనాతన దేవతలను అవమానించే విధానం. కనుక దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మీరు చేయాలంటే చేసుకోండి గణపతి పూజ, తొండం పెట్టుకుని ఒక గణపతిని పెట్టండి, బాగుంది, విశేషం. మామూలుగా ఉంటే మనకు నచ్చదు కదా, వికారంగా ఉంటే, విశేషంగా ఉంటే మనకు వినోదంగా ఉంటుంది అని పెట్టుకుంటున్నారు అంతే. అది తగిలించుకొని ఆయనకు ఒక పొట్ట ఇవన్నీ కల్పించి ఉండ్రాల కోసం ఆయన పరుగులు ఎత్తినట్టుగా పొట్ట పగిలిపోయినట్టు ఏంటంటే ఇది? వినాయకుడిని కూడా వదిలిపెట్టరా? ఆయన కూడా అవహేళన చేస్తారా? తిండిపోతా వినాయకుడు, ఆయనకేం లేదా? మీరు పెట్టే తినడం కోసం పరిగెత్తాడా, తినేశాడా? ఇలాంటి పిచ్చి కథలతో వినాయకుడిని కూడా అవమానం చేయకండి అయ్యా దయచేసి. ఆ వచ్చినటువంటి వినాయకుడికి చాలా శ్రద్ధగా, స్వామి మమ్మల్ని కరుణించు, నువ్వు సాక్షాత్తుగా విఘ్న గణాధిపతివి, విఘ్నాలు తొలగించేవాడివి, విఘ్నాలు తీసుకుని వచ్చేవాడివి కాదు అని ప్రార్థించండి. పోనీ విఘ్నాలకే అధిపతి అయ్యా, మాకు ఆ విఘ్నాలు మాత్రం మా మీద తొయ్యకు తండ్రి, మేము అల్పజ్ఞులము, మేము శక్తిహీనులము అని చెప్పండి. ప్రతి దగ్గరికి తీసుకెళ్ళిపోయి వినాయకుడిని పెట్టేశామనుకోండి, ఆయనతో పాటు విఘ్నాలు కూడా వచ్చేస్తాయి అని అంటారు కొంతమంది. ఇంతకుముందు శబ్దమంజరి అనక పుస్తకాన్ని నేను చదివినప్పుడు దానికి ముందు శ్లోకం, విష్ణువుని ప్రార్థిస్తాను, లక్ష్మీదేవి ఆయన దగ్గర ఉంటుంది, ఆయన ఇస్తాడని, లక్ష్మీదేవి ఇస్తాడని, డబ్బులు కావాలి కానీ ప్రార్థిస్తాను.
శివుడిని ప్రార్థిస్తాను, ఆయన జ్ఞానవంతుడు కనుక ఆయన జ్ఞానం ఏదో నాకు ఇస్తాడు కనుక, ఓ శివ పరమశివ నువ్వు శుభకరుడివి, నాకు జ్ఞానాన్ని ప్రసాదించవయ్యా అని నమస్కారం చేస్తాను. వినాయకుడిని కూడా ప్రార్థన చేస్తానండి, బాబు బాబు నీతో ఉండే ఆ విఘ్నగణాన్ని మాత్రం నా మీద తోలక తండ్రి, నీకు నమస్కారం అని చెప్పాడు ఆయన ఆ శ్లోకంలో. కనుక అర్థం చేసుకొని ఉత్సవాలు చేయండి. దాంతోపాటు ఆ ఉత్సవాలు బయట పెట్టేసి మద్యం తాగేయడం, రకరకాల పిచ్చిగంతులు వేయడం ఇవి మానేసి చక్కగా వినోదయుతంగా, విజ్ఞానయుతంగా, భగవద్భక్తిపూర్వకంగా చేసుకోండి. శివుడిని అవమానించకండి, పార్వతీదేవిని అవమానించకండి, విష్ణువుని అవమానించకండి, గణపతిని అవమానించకండి తండ్రి.